పెగ్గు పేరు చెప్పంగానే మందు బాబులు దిగ్గున లేచి కూర్చుంటారు. బువ్వ లేకున్నా మాయగాని ఒక్క 90 నోట్ల వడ్డా సాలు అని అనుకుంటున్నోళ్ళైతే శీతం ఉన్నారు. అందుకే వాళ్ళ చుట్టాలు పక్కాలు లేకుంటే ఎవరన్నా దోస్తుగాళ్ళు బయటి దేశం పోతే వచ్చేటప్పుడు ఓ సీసా పట్టుకరారా అని చెప్తుంటారు. సరే, ఇన్ని దినాలు గట్ల తెప్పించుకుర్రేమో గాని ఈ కాడ నుంచి బయటి దేశం పోయే అవసరమే లేదు. మన తాన్నే అన్ని బ్రాండ్ల మందు దొరుకుతున్నాయి. కావాలంటే ఇగో చూడుర్రి. మందుబాబుల కంటే ముందే గీ తావు పోలీసోళ్ళకి తెలిసిందా ఎట్లా? అప్పుడే వచ్చిర్రు. మూతికి మాస్క్ పెట్టుకున్నోడు మందు ఒక సీసాలు తీసి ఇంకో సీసాల పోస్తుంటే పోలీసోళ్ళు రెప్ప కొట్టకుండా చూడబట్టిర్రు. మొత్తానికి సీసా నింపిండు, మూత పెట్టి పోలీసుల చేతికిచ్చిండు. ఆయన గిట్ల ఒక సీసాల మందు ఇంకో సీసాల కొంపి సీసా లేని మందు బాబులకు కదా ఇచ్చేది, మరిడ పోలీసోళ్ళకి ఇస్తున్నాడేంది అని మీకు అనుమానం వస్తుంది కదా. మీ అనుమానం కరెక్టే. ఇక ముచ్చటేంటిదంటే బంజారా హిల్స్ రోడ్ నంబర్ 12లో ఉన్న షాబానా రెసిడెన్సీలా కొందరు పైసలాపచ్చిన గలోళ్ళు దొంగ దందా చేస్తుర్రట. తాగి పడేసిన పిరమైన మందు సీసాలను ఏరుకొచ్చి మళ్ళా నింపుకుంటా అదే సీసాను ఫారెన్ మందు అని చెప్పి జనాల జేబులకు తూటి పెడుతుర్రట. ముచ్చటెరికైనా సీదా మందు తయారైతున్న తావుకు పోయిండ్రు. ఎట్లా చేస్తుర్రో సూపియిర్రా అనంటే ఇగోసారి గిట్ల చేస్తున్నాం అని దొంగదందా ముచ్చటంతా బయటపెట్టిర్రు. అగజూడుర్రి, అచ్చం కొత్త సీసా లెక్కన కింది కొంపినా కూడా సుక్క కూడా లీక్ అయితలేదు. ఇది తెలవక కొత్తోడు ఎవడన్నా చూస్తే నిజమే ఫారెన్ మందే కావచ్చు అని కొన్నాగొంటాడు. ఇక మొత్తం ఎంకులాడి 10 నింపిన మందు సీసాలు, 189 నింపేతానికి తయారున్న ఖాళీ సీసాలు, ఆ సీసాలకు బిగిచ్చే 100 మూతలు దొరికినాయట. అయితే మొన్నొక్కడు 30 సీసాలను నింపి పట్టుకపోతుంటే జూబ్లీ హిల్స్ కాడ పట్టుకుర్రట. గా ముచ్చటను జర్రంత లోతుగా పోయి చెక్కింగ్లు చేస్తే గీ ముచ్చట బయటపడ్డదన్నట్లు. గిట్ల బార్లల్లా తాగి పడేసిన సీసాలు తెచ్చి నింపుకుంటా జనాల జేబులకు తూట్లు పెడుతుర్రా బడవే అని కోపానికొచ్చిన పోలీసులు దొరికిన మాల్ని సీజ్ చేసి దందా నడిపిస్తున్నోళ్ళ మీద కేసులు రాసిర్రు. అందుకే సీసా కొనే ముందు ఒకటికి 10 మాటలు చూసుకోర్రి, లేకుంటే నిండా మోసపోతారు అని అంటుర్రు గీ ముచ్చటిన్న సీనియర్ మందుబాబులు.